ఏయ్, వెనకాల రా. ఏయ్, ఎక్కడ ఇక్కడ కూర్చుంటున్నావు? పోయి పక్కన కూర్చోపో. తమ్ముడు, order.
Hello, excuse me.
2 minutes ఆగండి సార్, ఇక్కడ ఆర్డర్ తీసుకుంటున్నా. మీరు చెప్పండి సార్.
ఏయ్, రారా ఫస్ట్ ఇక్కడికి. మళ్ళీ 2 నిమిషాలు 3 నిమిషాలు అంటున్నావు.
సార్, ఈ సార్ దగ్గర ఆర్డర్ తీసుకున్నాను, మీ దగ్గరికి వస్తున్నాను.
సారా? సార్ ఎవరు? <laughs> వాడు మా డ్రైవరు.
డ్రైవరా? మరి డ్రైవర్ అయితే మీ పక్కన కూర్చోబెట్టుకోవాలి కదా సార్, మళ్ళీ ఎందుకు ఇక్కడ కూర్చోబెట్టారు?
ఎంత పొగుర్రా నీకి! ఫస్ట్ మీ ఓనర్ని పిలిచో.
బాబు, ఆర్డర్ అక్కడే తీసుకోండి పొమ్మ, గొడవ ఎందుకు?
సార్, ఫస్ట్ ఇక్కడ ఆర్డర్ కంప్లీట్ చేసుకుని వస్తాను సార్ నేను.
సతీష్, ఏమైంది? ఎందుకు కస్టమర్స్ గొడవ పడుతున్నావు?
మేడం, అసలు ఏం జరిగిందంటే ఫస్ట్ నేను టేబుల్ దగ్గరకు వచ్చాను.
సార్, మా వెయిటర్ చేసిన దాంట్లో తప్పేముంది సార్? ఫస్ట్ వచ్చిన టేబుల్ దగ్గరికి ఫస్ట్ ఆర్డర్ తీసుకున్నాడు. దాన్ని మీరు ఎందుకు సార్ అంతగా రియాక్ట్ అవుతున్నారు?
వాడు ఆఫ్టర్ ఆల్ మా డ్రైవరు. డ్రైవర్ దగ్గర పోయి ముందు తీసుకుంటారా ఎవరైనా?
సార్, మా రెస్టారెంట్ లో ఓనర్లు డ్రైవర్లు అని తేడా లేదు సార్. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఒకటే. మీకు కూడా ఆర్డర్ తీసుకుంటాం సార్, జస్ట్ వెయిట్ చేయండి సార్, అంతే.
ఏయ్, మా అన్న తలుచుకుంటే ఈ రెస్టారెంట్ అస్సలు రన్ చేయలేవు.
పర్లేదు సార్, మాకు ఇంకా ఇట్లా రెస్టారెంట్లు 15 ఉన్నాయి. ఇష్టమైతే వెయిట్ చేయండి, లేదంటే you can go.
ఏమిరా మొహం అట్లా పెట్టినావు నువ్వు? నీకు సపోర్ట్ వచ్చినందుకా? ముందు పోయి ఫస్ట్ కార్ దీపో.
ఈ రోజు నుంచి మీ దగ్గర పని చేయడం లేదు సార్. నేను ఇన్ని రోజులు మీ దగ్గర పనిచేసింది మీరు ఇచ్చే 15,000 రూపాయల జీతం కోసం కాదు బాబు, మీ నాన్న మీద ఉన్న గౌరవంతో. ఇన్ని రోజులు భరించింది చాలు, నేను నా ఆత్మాభిమానం చంపుకోలేను.
మాకు డ్రైవింగ్ రాదని తెలుసు కదా, వానికి డ్రైవింగ్ ఫోబియా అని తెలుసు కదా, ఎంత కొవ్వు నీకి! పోదాం రా.
Sir, excuse me sir. Sir, మీరు ఏమనుకోకపోతే మా హోటల్లో డ్రైవర్ జాబ్ వేకెన్సీ ఉంది, మీరు చేస్తారా?
సంతోషంగా చేస్తానమ్మా. మీరు ఇచ్చే జీతం గురించి కాదమ్మా, మీరు పని వరకు ఇచ్చే రెస్పెక్ట్ నాకు నచ్చింది.
ఓకే అండి సతీష్, ప్లీజ్. మీరు నచ్చిన ఆర్డర్ తీసుకోండి, బిల్లు మాత్రం నాకే.
Thank you అమ్మా.
ఈ వీడియో మీద అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అలాగే Mahitha Telugu ammai YouTube channel ని ఫాలో కండి. Thank you.